Hello friends, welcome back to our channel. నేను మీ సునీతని. ఈరోజు వచ్చేసి మనము స్వీట్ కార్న్స్తో 2 రెసిపీస్ అనేది ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడైతే ప్రిపేర్ చేసేద్దాము. ముందుగా నేను స్వీట్ కార్న్ తీసేసుకొని వాటిని మొత్తం వలిచేసుకున్నానండి. మనం ఒక్క లేయర్ తీసామంటే మొత్తం ఆల్మోస్ట్ మనకి ఈజీగా వచ్చేస్తుందండి. మనం ఇలా వలిచేసుకున్నాం కదా, తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని మనం అందులో వాటర్ వేసేసుకొని మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మనం స్వీట్ కార్న్ వలుసుకున్న స్వీట్ కార్న్ అన్నీ ఇందులో వేసేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అనేది ఉడికించుకోవాలండి. ఉడికిందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. నాకైతే ఉడికిపోయినాయి. నేనైతే ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఇలా వేరే బౌల్లోకి తీసేసుకొని మనము 2 పార్ట్స్గా సపరేట్ చేసేసుకొని ఒక బౌల్లో మనం వచ్చేసి కార్న్ఫ్లోర్ అనేది 3 స్పూన్స్ వేసుకున్నాను. అలాగే సాల్టు, అలాగే కారం, అలాగే వచ్చేసి ధనియాల పొడి, జీలకర్ర వేసేసుకొని మనం మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న వాటిల్ని మనం వేరే ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకొని హీట్ చేసేసుకొని అందులో ఇవి వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని 3 మినిట్స్ అనేది మనం డీప్ ఫ్రై అయిన తర్వాత మనం వేరే బౌల్లోకి మనము ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి, సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని అందులో కొత్తిమీర అలాగే నిమ్మరసం పిండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకొక రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ చాట్ అండి. ఇప్పుడైతే మనము అందులో కారం, కొంచెం రుచికి సరిపడా సాల్టు, అలాగే చాట్ మసాలా ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పౌడర్ని మనం స్వీట్ కార్న్లు కలుపుకోవాలి. వీటికి బాగా పట్టించేసి తర్వాత మనము కొంచెం నిమ్మరసం పిండేసుకొని ఇందులో కావాలంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. మీరు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా వేసుకొని మనం సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేశారంటే మరిన్ని రెసిపీతో మీ ముందుంటాను. బాయ్.